Hello friends, welcome to Lakshmi devotional. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి. చిన్న పెద్ద బీద ధనిక అనే తేడా లేకుండా ఎవరి శక్తి తగ్గట్టు వారు ఎంతో సంతోషంగా ఆడుతూ పాడుతూ చేసుకునే పండగ వినాయక చవితి అండి. 3, 5, 7, 9 రోజులంటూ బొజ్జ గణపయ్యను మండపాల్లో కొలువు చేసి శాస్త్రోక్తంగా పూజలు జరిపి భక్తి గీతాల తన్మయంతో ఒళ్ళు పరవశించే సినీ గేయాలతో భక్తుల రద్దీతో ప్రసాదాల విందుతో సాగిపోయి పూజ అనంతరం గణనాథుణ్ణి ఘనంగా మేళతాళాలతో బాణాసంచాలతో ఆకాశంలో నక్షత్రాలు నేలకు వచ్చాయా అన్నట్టు విద్యుత్ కాంతులతో విందు వినోదాలతో చిందులేస్తూ గల్లీ గల్లీ తిరిగి మళ్ళీ వస్తా నన్ను మరవకండి అంటూ డప్పు కొట్టి మరీ మన ఇంటి ముందు చెప్పి గంగమ్మ ఒడిలోకి వెళ్ళిపోతారు గణపయ్య. ప్రతి వినాయక చవితి ముందు నెల నుండి నిమజ్జనం అయ్యే వరకు ఉండే సందడి అంతా ఇంత కాదండి. ఎన్నో బాధలు కష్టాలు, ఒళ్ళు అలసిపోతుంది పనులతో, ఆర్థికంగా ఆరోగ్యంగా సహకరించకపోయినా సంకల్ప బలం, బొజ్జ గణపయ్యపై మమకారం రెండూ కలిపి వైభవంగా చేస్తారు వినాయక చవితిని. చిన్న పిల్లల నుండి పెద్దవారు వరకు ఆడవారింట్లో పూజలు ప్రసాదాలు రెడీ చేస్తే ఈ 9 రోజుల్లో పిల్లలు మగవారు మండపాల్లో గణపయ్యకు పూజలు భక్తులు బాగోగులు చూసుకుంటూ ఉంటారు. వినాయక చవితి మొదటి రోజు నుండి నిమజ్జనం వరకు పసిపిల్లల్లాగా మారిపోతారండి. డాన్స్లతో పాటు అందరితో కలిసి నవ్వుతూ సంతోషంగా ఆడుతూ పాడుతూ ఉంటారు. అలా వారిని చూసినప్పుడు మనసుకి ఎంత సంతోషం కలుగుతుందంటే, అలా వారిని చూసి ఒక్కటే కోరుకున్న ఆ గణపయ్యను, ఈ చిరునవ్వులతో కూడిన సంతోషం వారి జీవితాల్లో సకల ఐశ్వర్యాలతో ఇలాగే స్థిరంగా నిలిచిపోవాలయ్యా గణపయ్య అని. మీరే చూడండి ఎలా పసిపిల్లల్లాగా సంతోషంగా చిందులు వేస్తున్నారో. అందరికీ గణపయ్య పరిపూర్ణ కటాక్షాలు కలగాలని, అందరూ సంతోషంగా నవ్వుతూ ఉండాలని ఎప్పుడూ మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి.